Hello, welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరి మంచినే కోరుకుంటుంది. అండ్ ఈరోజు అయితే అసలు చాలా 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 అలసిపోయి ఉన్నాను. మార్నింగ్ నేను అర్లీగా వెళ్ళడం జరిగిందనమాట. సో ఇప్పుడే వచ్చాను. అండ్ ఈరోజు అయితే నేను చిక్కుడుకాయ కారం అయితే చేయబోతున్నాను. చిక్కుడుకాయ కారం, చిక్కుడుకాయలు మంచిగా గిల్లుకొని చిన్న ముక్కలుగా తుంచుకొని వాటిని వేయించి మనం కారం చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే నేను అది చూపించబోతున్నాను. సో చూడండి, ఇవి చిక్కుడుకాయలు నేను ఇలా పొడుగ్గా నేను ఇలా తుంచుకొని పెట్టుకున్నాను అనమాట. ఇవి మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై చేసిన తర్వాత పసుపు, ఉప్పు, కారం, మెంతిపిండి వేసుకొని మనం కారం అయితే కలుపుకోవాలి. సో ఇప్పుడైతే నేను ఈ ప్రాసెస్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ స్టవ్ మీద బాండి పెడుతున్నాను. సో స్టవ్ మీద అయితే బాండి పెట్టాను, ఇనప బాండి. ఇందులో అయితే నేను ఫస్ట్ ఆయిల్ వేస్తాను, వెలిగిస్తున్నా. నేను పచ్చళ్ళకి పల్లి నూనె వాడతాను కదండి, తెలుసు కదా, గానుగ నూనె వాడతాను, గానుగ నూనె. సో ఇదైతే నేను ఇప్పుడు వేస్తాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇది కాగాలి బాగా. తర్వాత ఇది మిగిలిన ఆయిలే మనం ఇంగు వేసి పచ్చళ్ళలో కలిపేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే ఈ ఆయిల్ అయితే చాలా వేడెక్కాలి. కాగిన తర్వాత అప్పుడు అది డీప్ ఫ్రై చేసుకోవాలి. సో ఆయిల్ అయితే కాగింది. నేను ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కలు అయితే వేస్తున్నాను. ఇందులో ఆయిల్ కాగింది, మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, డీప్ ఫ్రై అయితే అవుతున్నాయి. అండ్ చిక్కుడుకాయలు సుమారు ఒక పావు కేజీ చిక్కుడుకాయలు చేస్తున్నానండి నేను. ఇవైతే వేగుతున్నాయి. సో చూడండి వేగుతున్నాయి. ఇదైతే కొంచెం కలర్ కూడా చేంజ్ అవ్వాలన్నమాట. మంచిగా వేగాలి ఇవి, బాగా ఎక్కువ క్రిస్పీగా కాదు, కొంచెం కలర్ అయితే చేంజ్ అవ్వాలి, మంచిగా వేగాలన్నమాట. వేగిన తర్వాత మనం తీసుకోవాలి. సో చిక్కుడుకాయలు అయితే వేగాయి, నేను తీస్తున్నాను ఇవి. సో ఇలా వేగితే సరిపోతుంది అనమాట. ఇలా వేగాలి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇది తీసి నేను వేరే బౌల్లో వేసుకుంటున్నాను. ఇది సిమ్లో పెట్టుకుని మళ్ళీ మిగిలిన వేసుకోవాలి. సో వేగుతున్నాయి చూడండి చిక్కుడుకాయలు. సో చూడండి, సెకండ్ వాయి కూడా చిక్కుళ్ళు వేగినాయి అన్నమాట, చిక్కుడుకాయలు. సో ఇవైతే తీసేసుకున్నాను నేను. మళ్ళీ థర్డ్ రౌండ్ వేసుకుంటాను. ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా వేయించుకోవాలి. ఇంకొక థర్డ్ రౌండ్ కూడా వేగుతున్నాయి అన్నమాట. అవి కూడా వేగగానే ఇందులో వేసేసుకోవాలి.
సో వేగుతున్నాయి ఇవి. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంటుందండి చిక్కుడుకాయ కారం. మా అమ్మ చేసేదన్నమాట, అమ్మ దగ్గర చూసాను నేను. అయితే ఇందులో మేమైతే నిమ్మకాయ పిండుతాము, కొంతమంది చింతపండు పులుసు వేస్తారు. నేనైతే నిమ్మకాయ పిండుతాను అనమాట లాస్ట్కి. కానీ ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా చాలా బాగుంటుంది. చిక్కుడుకాయ కారము అన్నంలో, వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. సో మీరు ఎవరైనా చిక్కుడుకాయ కారం చేశారా లేదా, చేస్తే ఎలా చేశారు నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. టేస్ట్ ఎలా ఉంటుందో పెట్టండి, ఓకేనా? సో ఇదైతే వేగుతుంది. థర్డ్ టైం వేసాను నేను ఇవి. మా పాపతో కూడా చేపించమని అడుగుతున్నారు కదా, నేను చేపించడానికే ట్రై చేస్తున్నానండి. కానీ పాపం దానికి టైం అనేది సరిపోదన్నమాట. సో మార్నింగ్ లేవగానే నైన్ నైన్ థర్టీ కల్లా మీటింగ్ స్టార్ట్ అవుతుంది. లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది మీటింగ్ అయిపోయేసరికి, ఆన్లైన్ మీటింగ్. తర్వాత అది ఫ్రెష్ అయ్యి డ్యూటీకి వెళ్ళిపోతుంది. నైట్ వచ్చేసరికి నైన్ థర్టీ టెన్ అవుతుంది. ఇంకా దానికి హెల్ప్ చేసే టైం ఉండదు అనమాట. సో కానీ చేపిస్తాను, మధ్యలో హాలిడే ఉన్న రోజు ఎప్పుడైనా చిన్న చిన్న ఐటమ్స్ దాంతో చేపిస్తాను నేను. సో వాళ్ళు కూడా నేర్చుకోవాలి కదండి, చేపిస్తాను నేను. అండ్ ఇప్పుడైతే మన పచ్చడి అయితే రెడీ అవుతుంది. ఇవి కూడా మంచిగా వేగాయి, ఇవి కూడా తీస్తున్నాను నేను. ఇలా వేగాలన్నమాట. తీసి నేను ఆ బౌల్లో వేసుకుంటున్నాను. అండ్ ఈ వేడి నూనె ఇలాగే ఉంచి ఇందులో నేను కొంచెం ఇంగువ అయితే వేస్తానండి. ఇంగువ ఇందులో వేగింది బంద్ చేస్తాను. ఇంకా ఇంగువ వేసేసి ఇది బంద్ చేస్తాను. ఆ వేడికి ఇంగువ మంచిగా వేగుతుంది అనమాట ఇందులో. సో ఇప్పుడు ఇందులో అయితే నేను ఇంగువ వేస్తాను. మంచి ఇంగువ అండి. ఆ రోజు మా ఫ్రెండ్ దగ్గర తెచ్చుకున్నా కదా, మిక్సీ పట్టుకున్నాను అనమాట ఇంగువ. మంచి స్మెల్ అయితే వస్తుంది ఇది. సో ఇంగువ వేసాను. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసాను నేను. చిక్కుడుకాయ ముక్కలు అయితే ఫస్ట్ కొంచెం చల్లారాలి, చాలా వేడిగా ఉన్నాయి. ఇవి చల్లారిన తర్వాత మనం ఉప్పు కారం అవి వేసుకుందాము. ఈ లోపు నేను నిమ్మకాయ అయితే పిండుకొని ఉంటాను. అండ్ అల్లం వెల్లుల్లి కూడా కొంచెం కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్నాను అనమాట. ఇందులో వేసి కలిపేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను నిమ్మకాయ పిండేస్తాను. సో ఇప్పుడైతే ఇది చల్లారిపోయింది. సో ఇందులో నేను పసుపు, ఉప్పు, కారం అండ్ కొంచెం మెంతిపిండి అయితే వేసుకుంటా అనమాట. ఫస్ట్ అయితే పసుపు వేస్తున్నాను, పసుపు వేస్తున్నాను, పసుపు అండ్ ఉప్పు. నేను వేసేది పింక్ సాల్ట్ అండి. పింక్ సాల్ట్ కొంచెం సాల్ట్నెస్ ఎక్కువ ఉంటుంది, అందుకని నేను కొంచెం తక్కువ వేసుకుంటాను. మామూలు ఉప్పు కన్నా మనం ఉప్పు ఎంత పడుతుందో చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. నేను ఒక ఫోర్ స్పూన్స్ అయితే వేసాను. అండ్ కారం కొంచెం ఎక్కువే పడుతుంది.
నాలుగు పెద్ద స్పూన్స్ వేసాను నేను. ఇంకొంచెం మెంతిపిండి, ఈ మనం వెల్లుల్లి దంచి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. అండ్ కొంచెం ఒక స్పూన్ అంతే మెంతిపిండి వేసుకోవాలి. కొంచెం అయితే నేను మెంతిపిండి వేస్తున్నాను. నేను మెంతులు వేయించి గ్రైండ్ చేసి పెట్టుకుంటా అండి పిండి. నేను వంటల్లో కూడా వేస్తాను, అన్నిట్లో మ్యాక్సిమం చూసే ఉంటారు. నేను మ్యాక్సిమం అన్ని పోపుల్లో అయితే వేస్తుంటా. ఇప్పుడు మనం దీన్ని అయితే కలుపుకోవాలన్నమాట. దీన్ని మనం ఇలా మొత్తం కలుపుకోవాలి. చూసారా ఎంత బాగా కలిసిందో. మనం ఇందులో నిమ్మకాయ, నేనైతే రెండు నిమ్మకాయలు పిండుకున్నానండి. ఆ నిమ్మకాయ రసాన్ని మనం ఇందులో వేసేసుకోవాలి, పులుపు కోసం అన్నమాట. ఇది వేసుకొని ఒకసారి మనం కలుపుకోవాలి. నేను మనం ఇందాక ఇంగు వేసి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదండి, ఆయిల్ మొత్తాన్ని మనం ఇందులో అయితే వేసేసుకోవాలి. సో ఆయిల్ నేను ఇందులో పోస్తున్నా. ఇది క్యాస్ట్ ఐరన్ కడాయి అండి, మస్తు బరువు ఉంటుంది ఇది. సో ఆయిల్ ఇందులో పోసేస్తున్నా మొత్తం. ఇంగు ఆయిల్ కదండి, మంచి వాసన వస్తుంటుంది ఇది, చాలా మంచి వాసన వస్తుంటుంది. సో దీన్ని మళ్ళీ మనం ఒకసారి కలిపేసుకోవాలి. ఇదిగోండి ఎమ్మి ఎమ్మి చిక్కుడుకాయ కారం. నేను దొండకాయ కారం చూపించా కదండి, అలాగే చిక్కుడుకాయ కారం కూడా. ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేసాం మనం. అయితే ఇది ఈ రోజు కన్నా కూడా రేపటికి ఇంకా బాగుంటుందండి. ఆ పులుపు, ఉప్పు, కారం అన్నీ చిక్కుడుకాయ ముక్కలకి పడతాయి కదా, పట్టినప్పుడు రేపటికైతే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సో చాలా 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 టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఇది కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకొని తినండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అనమాట. ఇది చిక్కుడుకాయ పచ్చడి, చిక్కుడుకాయ కారం. ఇది వచ్చేసి చిక్కుడు చూడండి ఎంత బాగుందో. మీరు ఇంకా చిక్కుడుకాయతో ఇలాంటివి ఏమైనా చేస్తారా వెరైటీస్? చిక్కుడుకాయతో ఇంకేమేమి వెరైటీస్ చేస్తారు నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈరోజైతే నా వంట చిక్కుడుకాయ కారం. నేను తినేటప్పుడు మళ్ళీ మీకు నేను ఎలా ఉందో వీడియో చేసి చెప్తాను. సౌండ్ తగ్గి.
ఏం కాదు, మళ్ళీ పెట్టుకోవడానికి ఏమైతుంది?
సో చూడండి, వేడి వేడి అన్నం, ఇప్పుడు చేసిన నేను చిక్కుడుకాయ కారం, వేడివేడి అన్నం కొంచెం నెయ్యి వేసుకొని వచ్చాను. వేడి వేడి కలుపుకొని తింటున్నాం చూడండి ఎంత బాగుంటుందో.
నిమ్మకాయ పిండవా?
నిమ్మకాయ పిండితేనే పులుపు టేస్ట్ ఉంటుంది. ఇది ఇవాటి కన్నా కూడా రేపటికి ఇంకా టేస్ట్ ఉంటుందండి, ఎందుకంటే ఇవన్నీ కూడా కొంచెం ఈ చిక్కుడుకాయ ముక్కలకు పడతాయి కదా. సో ఇప్పుడైతే ఫస్ట్ నేను పెడుతున్నాను. ఎలా ఉంది?
ఇన్ఫాక్ట్ నేను ఇది ఫస్ట్ టైం చేస్తున్నా.
బాగుంది, చాలా బాగుంది.
నిజంగా చెప్పాలంటే ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్నా. మా అమ్మ చేసినప్పుడు రెండు సార్లు చూసాను అంతే. ఎప్పుడు చాలా సంవత్సరాల క్రితం ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో చూసాను. కానీ ఇది నేను నా సొంతంగా ఫస్ట్ టైం అయితే ఈ రోజు చేశాను అనమాట. నేను నేను కూడా తింటున్నా. ఎలా కుదురుతుందో నాకు తెలియదు కానీ చేశాను. బా
బాగుంది.
నిజంగా చాలా బాగుంది. ఎంత బాగుందో అసలు,
చాలా బాగుంది.
సూపర్ ఉందండి. నా దొండకాయ కారాన్ని మించిపోయి ఉంది ఇది. కానీ ఫస్ట్ టైం చేశాను, నిజంగా ఫస్ట్ టైం చేశాను నేను ఇది. చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ బాక్స్ లో పెట్టండి. ఇంకా చిక్కుడుకాయతో మీరు ఏమేమి రకాలు చేస్తారు, ఇంకా వెరైటీగా ఏం చేస్తారు కూర కాకుండా చెప్పండి. మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా చాలా చాలా thanks. Seventeen thousand subscribers above అయ్యారు. సో ఒక రోజు ఫస్ట్ తర్వాత మేము లైవ్ పెడతాము ఖచ్చితంగా. మీ అందరు ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు మెనీ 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 thanks అండి. Thank you so much. And నా బిడ్డతోటి వంట చిన్న చిన్న వంటలు చేయించమన్నారు కదా, ఖాళీ ఉన్నప్పుడు ఖచ్చితంగా చేపిస్తాను. చేయదంట.
మంచిదే. నా నా ఫుడ్ కి అలవాటు పడితే మళ్ళీ రోజు అనేది ఏమంటే చాలా కష్టం.
అబ్బా వేసేసిందండి బాగా. కానీ చేపిస్తా ఎప్పుడన్నా హాలిడే రోజు, ఇద్దరు ఇంట్లో ఉన్న రోజు ఖచ్చితంగా చేపిస్తా. మీ కోరిక నేను తీరుస్తా.
ఉమ్.
ఓకేనా? బాయ్ అండి, గుడ్ నైట్.
ఒకసారి నుంచి ఒక ఫోటో తీసుకోండి.
Good night.
ఉమ్.
Bye. ఇలాగే మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి.